నేడు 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 నీవు చూచుచున్నా ఐగుప్తీల నీక చూడవు అంతే ఆ పక్వ దశకు వచ్చిన దాకా వెయిట్ చేస్తాడు నీకు కాస్త ఉత్కంఠ ఉండొద్దు కాస్త టెన్షన్ ఉండొద్దు లేకపోతే లెక్కుంటా దేవుడు చేసే కార్యం నీకేముందు అనిపించదు అందుకే కొద్దిగా ఉత్కంఠ ఉంటుంది అన్నమాట అంతా వచ్చి మీద పడ్డట్టే టెన్షన్ వద్దడా అనా అయిపోయింది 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 ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలి ఏమీ కాదంటాడు దేవుడు ఆయన అంటుంటాడు నీకు వినపడదులే కొంచెం ఉత్కంఠగా ఉంటుంది ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో ఆఖరి నిమిషంలోనైనా అద్భుతం చేయగలడానికి భయపడాల్సిన అవసరం లేదు ఎందుకంటే ప్రతి ఆలస్యం ఒక అద్భుతాన్ని నీకు చూపిస్తుంది నమ్మితే ప్రతి ఆలస్యం ఒక అద్భుతాన్ని చూపిస్తుంది నువ్వు నమ్మితే విశ్వాసి భయ ఉంటే ఊరకనే నిలుచుండి చూడు దేవుడు చేసే కార్యం